ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు ఇరవై ఒకటో తేదీ గురువారం thularasi వారికి ఒక కాల్ ద్వారా మీకు వార్త అనేది అందబోతుంది. మరి ఇంతకీ ఆగస్టు ఇరవై ఒకటో తేదీ గురువారం thularasi వారికి ఎవరి నుంచి కాల్ వస్తుంది, ఎందుకు కాల్ వస్తుంది, ఆ కాల్ ద్వారా మీరు ఎటువంటి వార్తను అందుకోబోతున్నారు, అసలు ఇంతకు ఆ వార్త ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా గ్రహ బలం మీకు ఏ విధంగా ఉంది, ఆగస్టు ఇరవై ఒకటో తేదీన మీ జీవితంలో జరగబోతున్న శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఆ రోజున మీకు అనుకూలంగా ఉంటుందా లేదంటే ప్రతికూలంగా ఉంటుందా, ఎలాంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, జ్యోతిష పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో thularasi వారికి బాగా అనుకూలంగా ఉండబోతుంది. ఇంతకు ముందు రోజులతో పోల్చుకుంటే మాత్రం ప్రస్తుత రోజులనేవి మీకు మంచి రోజులుగా మారబోతూ ఉన్నాయి. అలాగే ఆదాయంలో కూడా ముందుంటారు. ఎందుకంటే మీరు ఆ దిశగా అడుగులు వేస్తారు కాబట్టి మీ ప్రయత్నాలు ఫలించి ఆటోమేటిక్గా ఇన్కమ్ పెరగడం స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఏంటి అంటే ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూరుకుపోయిన మీరు అన్ని అప్పులు తీర్చేస్తారు. మీకు తలపై పెద్ద భారం దిగినట్లు అవుతుంది. ఇదంతా చూసేవారు కూడా షాక్ అవుతారండి. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు కూడా గుర్తించే సమయం వచ్చిందని చెప్పుకోవాలి. కాబట్టి ప్రతి పనిలో కూడా the best ఇవ్వడానికి ట్రై చేయండి. విజయం మీ వెంటే పరుగులు పెడుతుంది. ఇక అదేవిధంగా ఇప్పటి వరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టిన ఆర్థిక సమస్యలన్నీ కూడా సాల్వ్ అవుతాయి. మీరు చేసే ప్రయత్నాల్లో సక్సెస్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన ప్రాఫిట్స్ వస్తాయి. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. అలాగే ప్రస్తుతం కొన్ని ఇబ్బందులు, ఆందోళనకర పరిస్థితులు ఉన్నప్పటికీ మీ యొక్క విచక్షణతో ధైర్యంగా ఎదుర్కొంటారు. కుటుంబానికి సంబంధించిన సమస్యలను కూర్చుని మాట్లాడుకోవడం ద్వారా చక్కగా అవి పరిష్కారం అవుతాయి. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందివస్తాయి. ఈ సమయంలో కెరియర్లో కొన్ని ఒడిదుడుకులను ఫేస్ చేయాల్సి ఉంటుంది thularasi వారు. మీరు చేసే చిన్న పొరపాటు లేదా మీకున్నటువంటి లేజినెస్ కారణంగా ఓ పెద్ద అవకాశాన్ని కోల్పోతారు. అవునండి, అందుకే మీరు ఈ ఏ యొక్క సమయంలో ఏ నిమిషంలోనైనా సరే చాలా అలర్ట్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించినా పర్వాలేదు, ఫైనల్గా కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి. మీపై మీ కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకం వమ్ము కాకుండా బాధ్యతలను సక్రమంగా సక్రమంగా నిర్వర్తించండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండండి, లేకపోతే భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు thularasi వారు.
సక్రమంగా నిర్వర్తించండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండడం అలవాటు చేసుకోండి. లేకపోతే మీరు రాబోయే రోజుల్లో భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు. తర్వాత మీరు ఎంత బాధపడినా జరిగిన నష్టాన్ని ఎప్పటికీ ఎవ్వరు కూడా పూడ్చలేరండి. ఇక ప్రేమ వ్యవహారాలను పెళ్లి తీసుకు తీసుకెళ్లాలనుకుంటే మీరు ఇంకొక నెలాఖరు, ఈ యొక్క నెలాఖరు వరకు మీరు వెయిట్ చేయాల్సిందేనండి thularasi వారు. ఈలోపు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. వైవాహిక జీవితంలో సంతోషం గడపడానికి పెళ్ళైన వ్యక్తులు చాలా వరకు కూడా గడిపేందుకు, అంటే సంతోషంగా గడిపేందుకు టూర్లకు వెళ్ళడం, అదేవిధంగా ఏదైనా కొత్త కొత్త ప్రదేశాలను మీరు ఈ సమయంలో అక్కడికి ట్రావెల్ చేయటం కానీ, ఈ విధంగా మీ యొక్క జీవితం గడుస్తూ ఉంటుంది. అన్యోన్య దాంపత్యాన్ని లీడ్ చేస్తారు. ఎలాంటి తలనొప్పులు లేకుండా హ్యాపీగా ఉంటారు. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాలు చక్కగా మీరు అనుకున్న టైంలోపే పూర్తవుతాయి. ఇక అదేవిధంగా thularasi జాతకులు ఈ సమయంలో హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితంలో ఆర్థికంగా మార్పులు రాబోతూ ఉన్నాయి. అవునండి thularasi వారు, ఈ సమయంలో thularasi వారికి ప్రజెంట్ చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యరీత్యా కూడా బాగుంది. ఆదాయం వచ్చే మార్గాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వ్యాపారాలకు సంబంధించిన ప్రయాణాలు మంచి లాభాన్ని ఇస్తాయి. ఈ సమయంలో ప్రభావవంతమైన వ్యక్తులతో మీకు సంబంధాలు ఏర్పడతాయి. వ్యాపారంతో సంబంధం ఉన్నవారు తమ యొక్క వ్యాపారాన్ని దేశ నలుమూలలా విస్తరించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుంచి మీకు సహాయ సహకారాలు అందుతాయి. కానీ ఎవరో ఒకరితో విభేదాలు రావచ్చు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందండి. ఆరోగ్యం బాగుంటుంది, కాకపోతే ఎవరికైతే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో మీరు బాధపడుతున్నారో అటువంటి వారు కాస్త ఎక్కువగా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఇక ఈ రాశి గల వారికి కొంతమందికి ఎవరైనా సరే హెల్త్ బాగోలేదని బాధపడుతున్నారో అటువంటి వారు ఖచ్చితంగా వైద్యుని సంప్రదించాల్సి ఉంటుందండి. ఇకపోతే ఉద్యోగుల విషయానికి వచ్చినట్లయితే మీరు పనిచేసే కార్యాలయంలో ఏవైనా వివాదాలు తలెత్తినా కూడా అవి త్వరలోనే పరిష్కారం అవుతాయి. బాధపడాల్సిన అవసరమే లేదు. అదనపు ఆదాయ వనరులు వెతుక్కోవడంలో thularasi జాతకులు సక్సెస్ అవుతారు. ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ మీకు బాగా కలిసి వస్తాయి. మీ యొక్క శత్రువులు ఎనిమీస్ పైన పై చేయి సాధిస్తారు. మీ శత్రువుల కంటే ఒక అడుగు ముందంజలో ఉంటారు మీరు. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంత ఆందోళన నెలకొంటుంది. కానీ అతి తక్కువ టైంలోపే అంతా కూడా చక్కబడుతుంది. మీలో ఉండే ఆందోళన మొత్తం తొలగిపోతుంది. ఇక అదేవిధంగా మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. ఎకనామికల్ ప్రాబ్లమ్స్ అంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. వాటి నుంచి రిలీఫ్ని పొందుకుంటారు. thularasi జాతకులు ఎవరైనా గనక ప్రభుత్వ ఉద్యోగులుంటే వారికి బదిలీలకు ఛాన్స్ ఉండొచ్చు. మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సమర్థుడైన వ్యక్తి హెల్ప్తో అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలని లేదా అక్కడ వ్యాపారం చేయాలి అని థింక్ చేస్తూ ఉన్నట్లయితే ఈ విషయంలో అడుగు ముందుకు పడుతుంది. ప్రేమ సంబంధాల పరంగా ఈ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. కాకపోతే మీ పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు కాస్త చూసుకుని మాట్లాడడం మంచిదని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు.
ఇక అదేవిధంగా ఈ సమయంలో అనుకూలంగా ఉండటం వల్ల, అంటే ఎవరైతే ఈ సమయంలో అనుకూలంగా ఉంటుందని అలుసుగా తీసుకుంటారో అటువంటి వారికి వ్యతిరేకమవుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అనుకూలంగా ఉన్నప్పుడు ప్రయత్నాలు ఎక్కువ చేయాలి కానీ ప్రయత్నాలు తగ్గించుకోకూడదు thularasi గుర్తుపెట్టుకోండి. ఇక ఇదే సమయంలో ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఏ రంగంలో అయినా సరే చాలా ఈజీగా నిలదొక్కునేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. వాటిని యూటిలైజ్ చేసుకుంటే మీ జీవితం చాలా బాగుంటుంది. ఇక ఆగస్టు ఇరవై ఒకటి తేదీ గురువారం thularasi వారికి ఒక కాల్ ద్వారా మీకు ఒక వార్త అనేది అందుతుందండి. ఇందుకే ఆ కాల్ ఏంటి, ఆ వార్త ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే మీలో ఎవరైనా సరే కొంతమందికి లాటరీల పిచ్చి అనేది ఉంటుంది. అటువంటి వ్యక్తులు ఎవరైనా సరే లాటరీలు తీసుకుని ఉంటే ఖచ్చితంగా ఈ సమయంలో మీకు అదృష్టం వరించబోతోంది. లాటరీ మీకు తగిలేందుకు నూటికి నూటి శాతం నూటికి నూరు శాతం కూడా మీకు ఎక్కువ అవకాశాలు గోచరిస్తున్నాయని పండితులు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే thularasi వారికి ఈ సమయంలో మీకు ఈ యొక్క సమయంలో లాటరీ గెలుచుకున్నారని కాల్ ద్వారా మీకు ఈ వార్త అనేది తెలుస్తుంది. దాని ద్వారా నిజంగా మీరు షాక్ అవుతారు, ఆశ్చర్యపోతారు. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు అనేవి ఇక్కడి నుంచి స్టార్ట్ కాబోతున్నాయి. సో చూశారు కదా thularasi వారు, ఆగస్టు ఇరవై ఒకటి మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందని అనుకుంటున్నా. ఒకవేళ thularasi వారు మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ పొందడానికి ఖచ్చితంగా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే thularasi వారు ఉన్నట్లయితే తప్పకుండా వారితో కూడా ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే వీడియో చూసిన తర్వాత మీకు వీడియో పైన ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా, ఏమైనా తెలుసుకోవాలనుకున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేసి మీకున్న డౌట్స్ను క్లారిఫై చేసుకోవచ్చు, క్లియర్ చేసుకోవచ్చు. అలాగే ఇలాంటి వీడియోస్ని మీరు మరిన్ని చూడాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.